Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి, విహారీ ఇద్దరూ కలిసి గవర్నమెంట్ ఆఫీషియల్స్ దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక ట్రాఫిక్లో ఒక సిగ్నల్స్ దగ్గర విహారీ వాళ్ళు ఆగుతారు. ఇక అప్పుడే ఆదికేశవులు కూడా రిపోర్ట్స్ కోసమని హాస్పిటల్ దగ్గరికి వెళ్తూ అదే సిగ్నల్స్ దగ్గర ఆటోలో ఆగిపోతాడు. ఇక విహారీ వాళ్ళు అలా వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ కారు పక్కకు ఆఫ్ చేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆదికేశవులు వెళ్తున్న ఆటో విహారీ కారుని క్రాస్ చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఆదికేశవులు ఆటోలో వెళ్తూ, బాబు ఇక్కడే ఈ హాస్పిటల్ దగ్గరే ఆఫ్ చేయండి అని చెప్పి ఆటో డ్రైవర్కి చెప్తూ ఉంటాడు. ఆటో డ్రైవర్ ఆటో ఆఫ్ చేస్తాడు. ఇక ఆదికేశవులు ఆటో దిగుతాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి, విహారీ ఇద్దరు కూడా గవర్నమెంట్ ఆఫీషియల్స్ దగ్గరకు వెళ్తూ ఆదికేశవులు కంటపడతారు. ఇక ఆదికేశవులు కనక మహాలక్ష్మిని చూసి అమ్మ కనకం, అమ్మ కనకం అని చెప్పి కారు వెనక పరిగెడుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి, విహారీ ఆదికేశవులను గమనించకుండా అలా వెళ్తూ ఉంటారు. ఇక ఆదికేశవులు కనకాన్ని చూసి అలా పరిగెడుతూ బొక్క బోర్లా పడిపోతాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి అనుకోకుండా కారు అద్దంలో నుంచి ఆదికేశవుల్ని చూస్తుంది. ఆదికేశవులను చూడగానే నానా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో విహారీ కారు ఆఫ్ చేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి కారు దిగి ఆదికేశవుల దగ్గరికి పరిగెడుతూ ఉంటుంది. ఇక విహారీ కూడా కనక మహాలక్ష్మి వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఇక ఆదికేశవుల దగ్గరికి విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరు వెళ్ళి కింద పడ్డ ఆదికేశవుల్ని పైకి లేపుతారు. నానా మీకేమైనా దెబ్బలు తగిలాయా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ కనకం, మీరు హైదరాబాద్ ఎప్పుడొచ్చారమ్మా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. నానా ముందు మీకేమైనా దెబ్బలు తగిలాయేమో చూడండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. అమ్మ నాకు ఎలాంటి దెబ్బలు తగలేదు తల్లి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అది సరే గాని మీరు ఎప్పుడు హైదరాబాద్కి వచ్చారో చెప్పమండమ్మా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అది మోయా అది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు ఒక్క నిమిషం ఆగండి, నాన్నకు అర్థమయ్యేలా వివరంగా నేను చెప్తాను. నాన్న, విహారీ గారు ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేశారు. అది కూడా మన చేనేత వస్త్రాల గురించే. చేనేత వస్త్రాల గురించి మన ఊరికి వచ్చినప్పుడు విహారీ గారు చూశారు. వాటి గురించి అందరికీ తెలియాలని చెప్పి దానికి సంబంధించి బిజినెస్ స్టార్ట్ చేశారు నాన్న. దాని గురించి ఈరోజు గవర్నమెంట్ ఆఫీషియల్స్కి ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉందని చెప్పి మెయిల్ ఇచ్చారు. దానికోసమనే సడన్గా అమెరికా నుంచి హైదరాబాద్కి వచ్చాం నాన్న అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ కనకం, నాకు ఒక్క మాటైనా చెప్పొచ్చు కదా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అది మావయ్య, సడన్గా మెయిల్ రావటం వల్ల అనుకోకుండా వచ్చేసాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నేను ఇలా చూపించుకోవడం కోసమని హాస్పిటల్కు రావటం, మీరు మీ కొత్త బిజినెస్ గురించి హైదరాబాద్కు రావటం అంతా కూడా విచిత్రంగా ఉంది బాబు. మీరు హైదరాబాద్కి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా కనకాన్ని చూడాలని ఎంతగానో నేను కోరుకుంటున్నాను. అందుకే ఆ దేవుడు నా కనకాన్ని ఈ రూపంలో ఇలా నా దగ్గరికి చేర్చాడేమో అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. అమ్మ కనకం, మీ పని పూర్తయిపోయిందా అయితే అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, ఇప్పుడే గవర్నమెంట్ అఫీషియల్స్కి ప్రజెంటేషన్ ఇవ్వటానికి వెళ్తున్నా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ కనకం, నేను కూడా నీతో వస్తాను తల్లి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీరెందుకు నానా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. అల్లుడు గారు ప్రజెంటేషన్ ఎలా ఇస్తారో చూస్తానమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటాడు. నానా, ప్రజెంటేషన్ ఇచ్చేది మీ అల్లుడు గారు కాదు, నేను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ప్రజెంటేషన్ నువ్వు ఇస్తావా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. అవును నానా, విహారీ గారు నాకు బిజినెస్ గురించి అన్నీ కూడా నేర్పిస్తున్నారు, అందుకే నేనే ప్రజెంటేషన్ ఇస్తున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నా కూతుర్ని గొప్ప చదువులు చదివించాను, మంచి ఉద్యోగం చేయాలని కోరిక ఉండేది. అలాగే నా కూతుర్ని అమెరికా పంపించాలని కూడా కోరిక ఉండేది. అందుకే తొందరపడి పెళ్లి చేసి నిన్ను అమెరికా పంపించేశాను. ఉద్యోగం చేయాలి అన్న కోరిక నెరవేరలేదు అనుకున్నాను తల్లి. నీ కోరిక అల్లుడు గారు నెరవేరుస్తున్నారనమాట. నువ్వు ప్రజెంటేషన్ ఇస్తుంటే నా కళ్ళారా చూసి మురిసిపోవాలనుంది తల్లి. ప్లీజ్ తల్లి, నేను కూడా వస్తాను, అల్లుడు గారు కాదనకండి అని చెప్పి ఆదికేశవులు బ్రతిమలాడుతూ ఉంటాడు. సరే మామయ్య గారు, తప్పకుండా మీరు కూడా మాతో పాటు రండి, కనకం ఇచ్చే ప్రజెంటేషన్ని చూడండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ, కనక మహాలక్ష్మి, ఆదికేశవులు ముగ్గురు కలిసి ప్రజెంటేషన్ ఇవ్వటం కోసం గవర్నమెంట్ అఫీషియల్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అలా గవర్నమెంట్ అఫీషియల్స్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఆదికేశవులు, అమ్మ కనకం, నువ్వు హైదరాబాద్కి వచ్చిన విషయం మీ అమ్మకు తెలిస్తే ఎంతో సంతోషపడుతుంది. నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వటం పూర్తయిపోయిన తర్వాత, మీ పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత మీరు మాతో పాటు మా ఊరికి రావాలమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. మామయ్య గారు ఇప్పుడు కుదరదండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు, అదేంటి అల్లుడు గారు అలా అంటున్నారు? అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చారు, కనీసం అమ్మాయి మీరు మాతో కలిసి ఒక వారం రోజులైనా ఉండరా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. తప్పదు అల్లుడు గారు, ఎలాగైనా సరే మీరు మా ఇంటికి రావాలి, మాతో కలిపి ఒక వారం రోజులైనా గడపాలి అని చెప్పి ఆదికేశవులు బ్రతిమలాడుతూ ఉంటాడు. సరే మామయ్య గారు చూద్దాం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి పద, మన కోసం గవర్నమెంట్ అఫీషియల్స్ వెయిట్ చేస్తూ ఉంటారు, త్వరగా వెళ్ళి ప్రజెంటేషన్ ఇవ్వాలి, ఎటువంటి టెన్షన్ పడకు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నేను ఎలాంటి టెన్షన్ పడట్లేదు విహారీ గారు, నేను బాగానే ప్రిపేర్ అయ్యాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా మామయ్య గారు రండి లోపలికి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక అందరూ కూడా లోపలికి వెళ్తారు. అందరూ కూడా నమస్కారం విహారీ గారు, నమస్కారం లక్ష్మి గారు అని చెప్పి నమస్కారం చేస్తూ ఉంటే ఆదికేశవులు అది చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈయన మా మామయ్య ఆదికేశవులు గారు అని చెప్పి విహారీ గవర్నమెంట్ అఫీషియల్స్కి పరిచయం చేస్తూ ఉంటాడు. నమస్కారం సార్ అని చెప్పి గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా చెప్తూ ఉంటారు. రండి సార్, ఇలా కూర్చోండి అని చెప్పి గవర్నమెంట్ అఫీషియల్స్ చెప్తూ ఉంటారు. అవును మామయ్య గారు, మీరు ఇక్కడ కూర్చోండి, లక్ష్మి ప్రజెంటేషన్ ఇస్తుంటే మీకు అంతా కనిపిస్తుంది అని చెప్పి విహారీ చెప్తాడు. ఇక సరే అల్లుడు గారు అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. లక్ష్మి ప్రజెంటేషన్ స్టార్ట్ చెయ్యి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వీక్రాఫ్ట్ అనేది ఒక బ్రాండ్. వీక్రాఫ్ట్ పేరుతో చేనేత వస్త్రాలను అందరికీ కూడా తెలిసేలా చేయాలన్నది మా మెయిన్ ఎయిమ్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అలా లక్ష్మి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటే గవర్నమెంట్ అఫీషియల్స్ లక్ష్మి ప్రజెంటేషన్ చూసి క్లాప్స్ కొడుతూ ఉంటారు. విహారీ గారు, మీరు ఈ బిజినెస్లో తప్పకుండా సక్సెస్ అవుతారు, ఎందుకంటే మీ ప్రజెంటేషన్ సూపర్గా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు. మీకు ఈ బిజినెస్ పరంగా ఎంత ఇన్వెస్ట్ కావాల్సి వచ్చినా కూడా గవర్నమెంట్ నుంచి మేము హెల్ప్ చేపిస్తాము అని చెప్పి గవర్నమెంట్ అఫీషియల్స్ చెప్తూ ఉంటారు. Thank you, thank you so much sir అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మీరు గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్లో మీ బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు విహారీ గారు, ఫండ్స్ కావాల్సి వస్తే మాకు చెప్పండి అని చెప్పి గవర్నమెంట్ అఫీషియల్స్ చెప్తూ ఉంటారు. Okay, thank you, thank you so much sir అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఓకే సార్, మేము మళ్ళీ కలుస్తాము అని చెప్పి విహారీ వాళ్ళు అక్కడి నుంచి బయటికి వస్తారు. ఇక ఆదికేశవులు కనకాన్ని అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి నాన్న అలా చూస్తున్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ కనకం, ఈ చేతులతో పెంచిన నువ్వు ఇప్పుడు ప్రజెంటేషన్ ఇస్తుంటే నేను అసలు నిన్నేనా ఈ చేతులతో పెంచింది అనుకుంటున్నాను తల్లి, అంత బాగా ప్రజెంటేషన్ ఇచ్చావు, ఈ నాన్న గౌరవాన్ని అల్లుడి గారి మర్యాదను నిలబెట్టావు తల్లి, నీలాంటి కూతుర్ని కన్నందుకు చాలా గర్వంగా ఉంది తల్లి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అవును మామయ్య గారు, లక్ష్మి లాంటి కూతురు పుట్టడం మీ అదృష్టం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మ కనకం, ఈ విషయం మీ అమ్మకు తెలిస్తే ఎంతో సంతోషపడుతుంది. మీ అమ్మ ఇక్కడే హైదరాబాద్లో ఉంది తల్లి, వెంటనే మీ అమ్మను తీసుకుని మనం మన ఊరికి వెళ్దాం అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. నాన్న, మీరు హాస్పిటల్లో చెకప్ చేయించుకోవాలి కదా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇప్పుడు నా గుండె రైలు కంటే ఎక్కువ పరిగెడుతుందమ్మా, ఇంకా నాకు హాస్పిటల్లో చెకప్ ఏంటి తల్లి, నాకు ఎలాంటి చెకప్ అవసరం లేదు, మీ అమ్మను తీసుకొని వద్దాం పదా, నాకు ఒక అమ్మాయి పరిచయం అయింది, పేరు సహస్ర, వాళ్ళ ఇంట్లో మాకు ఆతిథ్యం ఇస్తున్నారు తల్లి, అక్కడికి వెళ్ళి మీ అమ్మను తీసుకొద్దాం అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. నానా మాకు ఇంకొంచెం పనుంది, అది చూసుకొని వస్తాం అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. లేదమ్మా, మీరు ఎన్ని రోజులు ఇక్కడ ఉంటే మేము కూడా మీతో పాటు అన్ని రోజులు ఇక్కడే ఉంటాము, మీతో పాటే మేం కూడా మన ఊరు వస్తాం తల్లి అని చెప్పి ఆదికేశవులు అంటాడు. విహారీ గారు, నాన్న ఊరుకునేలా లేరు, ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పి కనకం అంటుంది. సరే లక్ష్మి, ఇంటి దగ్గర నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి విహారీ అంటాడు.
నానా, ఈలోగా మాకున్న పనులన్నీ పూర్తి చేసుకుంటాము, మీరు వెళ్ళి అమ్మను తీసుకొని రండి, బస్టాండ్లో వెయిట్ చేస్తూ ఉంటాం అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరేమ్మా కనకం అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఇక విహారీ ఇంటికి ఫోన్ చేసి ఈరోజు గవర్నమెంట్ ఆఫీషియల్స్ దగ్గర లక్ష్మి ప్రజెంటేషన్ బాగా ఇచ్చింది, అందుకని చెప్పి లక్ష్మిని అర్జెంటుగా ఢిల్లీ వెళ్ళాలని చెప్పారు. ఢిల్లీలో లక్ష్మి ప్రజెంటేషన్ ఇవ్వాలంట, మేము అందుకు గాను సడన్గా ఢిల్లీ వెళ్తున్నాము, మేము రావటానికి వారం రోజులు టైం పడుతుంది అని చెప్పి విహారీ యమునకు ఫోన్లో చెప్తూ ఉంటాడు. అది కాదు విహారీ అని చెప్పి యమున అంటుంది. ప్లీజ్ అమ్మా, నువ్వే ఏదో ఒకటి చెయ్యి, ఇంట్లో అందరినీ మేనేజ్ చెయ్యి అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు ఆదికేశవులు కూడా సహస్ర వాళ్ళ ఇంటికి వెళ్తాడు. సహస్రమ్మ సహస్రమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఎందుకు అంతలా కేకలు పెడుతున్నారు అని పద్మాక్షి అంటుంది. అమ్మ, మేము అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, మా కూతురు అల్లుడు గారు అమెరికా నుంచి వచ్చారు, మేము వాళ్ళతో కలిసి ఇంటికి వెళ్తున్నాము. సహస్రమ్మ మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు కదా, ఒక మాట సహస్రమ్మకు చెప్పి వెళ్దామని వచ్చాము అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సహస్ర ఆఫీస్కి వెళ్ళింది, సహస్రకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు, నేను చెప్తాను, మీరు బయలుదేరండి అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇన్ని రోజులు సొంత మనుషుల్లో చూసుకున్నందుకు మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం తల్లి అని చెప్పి ఆదికేశవులు పద్మాక్షికి చెప్తూ ఉంటాడు. సరే సరే బయలుదేరండి అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మ వెళ్ళొస్తాము అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. రా గౌరీ, త్వరగా రా, అమ్మాయి అల్లుడు అక్కడ వెయిట్ చేస్తున్నారు, మనం అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, అమ్మాయి అల్లుడు కూడా మనతో వస్తున్నాడు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటారు. ఏందయ్యా నువ్వు చెప్పేది, అమ్మాయి అల్లుడు మనతో రావటం ఏంటి అని చెప్పి గౌరీ అంటుంది. ఏదో బిజినెస్ పని మీద అమెరికా నుంచి హైదరాబాద్కి వచ్చారు, అనుకోకుండా నన్ను కలిశారు, నేను ఇప్పుడు వాళ్ళను మన ఇంటికి రమ్మని బ్రతిమలాడాను, వాళ్ళు మనతో వస్తున్నారు గౌరీ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరేనయ్యా త్వరగా పద అని చెప్పి గౌరీ అంటుంది. ఇక ఆదికేశవులు గౌరీ బస్టాండ్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక విహారీ కనకం ఇద్దరు కూడా ఆదికేశవులు గౌరీని కారులో ఎక్కించుకొని ధర్మపురం వెళ్తారు. అల్లుడు గారు, అసలు ఇది నిజమా కళ అన్నట్టు ఉంది, మీరు ఇక్కడే నుంచోండి, దిష్టి తీస్తాము అని చెప్పి ఆదికేశవులు అంటాడు. గౌరీ త్వరగా ఇంట్లోకి వెళ్ళి అల్లుడికి అమ్మాయికి దిష్టి తీయాలి, దిష్టి ప్లేట్ తీసుకొనిరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక గౌరీ ఆదికేశవులు చెప్పినట్టుగానే దిష్టి తీస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.